హాయ్ హలో అండి, నమస్తే. Welcome back to our channel it's me Lucky. ఈరోజు ఈ వీడియోలో కోడిగుడ్డు పులుసు నా స్టైల్లో చేసి చూపిస్తాను. అంతేకాదు కొన్ని కొన్ని టిప్స్ కూడా ఈ వీడియోలో మీకు చూడటానికి అవకాశం ఉంటుంది. మైల్డ్ పులుసుతో పాటు లైట్గా స్పైసీగా ఉండే ఎగ్ పులుసు తయారు చేసే విధానం ఇప్పుడు చూసేద్దాం. ముందుగా నిమ్మకాయంత సైజు చింతపండును నానబెట్టుకోవాలి. ఇక్కడ టిప్ వచ్చేసి వేడి నీళ్ళల్లో చింతపండు నానబెడితే తొందరగా చింతపండు నానుతుంది. ఆ తర్వాత ఒక ఐదారు కోడిగుడ్లు ఉడకబెట్టుకోవాలి. ఒక చిన్న నిమ్మ చెక్కని తీసుకొని కోడిగుడ్డు ఉడకబెట్టే వాటర్లో వేశారంటే గుడ్డు పెంకు ఈజీగా తీయడానికి వీలవుతుందన్నమాట. దాంతోపాటు కొంచెం కల్లుప్పు కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఒక పది నిమిషాలు గుడ్లు బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కర్రీ స్టార్ట్ చేసేద్దాం. ఈ కర్రీ కోసం నేను శనగ నూనె అయితే వాడుతున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది శనగ నూనెతో కోడిగుడ్డు పులుసు మనం ప్రిపేర్ చేసామంటే. రెండు మూడు టేబుల్ స్పూన్లు అయితే వేస్తున్నాను. ఆయిల్ ఎక్కువే పడుతుంది. వేడెక్కిన నూనెలో రెండు మూడు పచ్చిమిర్చి చీలికలు అయితే కట్ చేసి వేసుకున్నాను. ఇందులోనే జీలకర్ర కొద్దిగా వేస్తున్నాను. ఇక పైన మూడు నాలుగు ఉల్లిపాయల ముక్కలు సన్నగా తరిగినవి వేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలు తొందరగా ఫ్రై అవ్వాలంటే ఒక చిన్న టిప్ అయితే చెప్తానండి. సాల్ట్ కొద్దిగా యాడ్ చేశారంటే ఎగ్ ఫ్రై చేసేటప్పుడైనా, మనం పొరుటు అంటాం కదా, ఆ ఎగ్ ఫ్రై చేసేటప్పుడైనా ఇలాంటి పులుసుల్లోకైనా ఉల్లిపాయలు త్వరగా వేగాలంటే కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసుకో. ఆ తర్వాత ఫ్రెష్ కరివేపాకు అయితే ఈ ఉల్లిపాయల్లో వేసేస్తున్నాను.
కోండి.
కరివేపాకు చాలా ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది ఈ కర్రీలో. నెక్స్ట్ వచ్చేసి సీక్రెట్ మసాలా అని చెప్పాను కదా, ఆ సీక్రెట్ మసాలా ఏంటంటే కొద్దిగా ఆవాలు, మరికొద్దిగా మెంతులు, అంతే కొద్దిగా తెల్ల నువ్వులు, అంతే కొద్దిగా ఎండు కొబ్బరి, ఈ నాలుగు కూడా జస్ట్ అలా వేడెక్కనిచ్చి మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలన్నమాట. మరోవైపు మన ఎగ్స్ కూడా బాయిల్ అయిపోయినాయి. ఇందులో రెండు మూడు అయితే నాకు వేస్ట్ అయిపోయినాయి. సో బాగున్న వరకే నేను తీసుకున్నాను. నిమ్మకాయ వేయడం వల్ల ఈ పైపొట్టు అంతా అయితే చాలా ఈజీగా అయితే క్లియర్ చేసేసాను. నెక్స్ట్ వచ్చేసి కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఇందులో ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేశాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత జస్ట్ అలాగా లైట్గా కలిపేసుకొని ఒక టమాటా అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆ టమాటాని కూడా ఇందులో యాడ్ చేసేస్తున్నాను అనమాట. ఇవంతా కూడా మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాం. ఇందులో ఎటువంటి ధనియాల పొడి కానీ ఎక్స్ట్రా మసాలాలు కానీ నేను ఇంకా వేయడం లేదు. పిల్లలు తింటారు కాబట్టి కొంచెం లైట్ స్పైసీగానే చేస్తున్నాను అనమాట. కొద్దిగా పసుపు అయితే యాడ్ చేశాను. దాంతోపాటు టేస్ట్కి సరిపడా కల్లుప్పు కూడా యాడ్ చేసుకున్నాను. చింతపండు పులుసుతో చేసే కర్రీస్లో కల్లుప్పు వేస్తే టేస్ట్ బాగుంటుందండి. కొన్ని కొన్ని పాత పద్ధతులు అయినప్పటికీ మనం ఇష్టంగా తినాలంటే మాత్రం పాత పద్ధతులే బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిపేసుకొని ఇప్పుడు నేను తయారు చేసి పెట్టుకున్న మసాలా పొడిని కూడా ఇందులో వేసేస్తున్నాను అనమాట.
పులుసు పోసుకోవాలి. చింతపండు పులుసు నానపెట్టుకున్నాను కదా, ఆ చింతపండు గుజ్జు కూడా తీసేసుకొని మా ఇంట్లో కాస్త పల్చగానే తింటారు.
వేస్తున్నాను.
కొంతమంది చిక్కగా ఇష్టపడే వాళ్ళైతే వాటర్ని అవాయిడ్ చేయండి. ఇవన్నీ కూడా బాగా కలిపేసుకొని ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు కూడా చింతపండు పులుసు బాగా ఉడికిన తర్వాత ఇందులో కారం కూడా వేసేస్తున్నాను. కారం వేసేసి టేస్ట్ ఒకసారి చూసుకోండి, ఉప్పు కారం అన్నీ సరిపోయాయో లేదో చూసేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు కూడా ఎగ్స్ బాగా చింతపండు గుజ్జును పట్టుకునేంత వరకు ఉంచేసి లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసి కర్రీ రెడీ అయిపోతుంది.
ఇలా కనుక
సింపుల్గా Egg Pulusu చేసుకున్నారంటే బ్యాచిలర్స్ అయినా చిన్నపిల్లలైనా ఎవరైనా లేడీస్ బయటికి వెళ్ళినప్పుడు జెంట్స్ అయినా సరే చాలా ఈజీగా హ్యాపీగా చేసేసుకోవచ్చు. ఈ Egg Pulusu అనేది చపాతీలోకి వైట్ రైస్లోకి చాలా బాగుంటుంది. Thank you so much for watching.